Hello everyone, welcome to Good Times. ఈరోజు మీతో ఒక బ్యూటిఫుల్ మెమొరీని షేర్ చేయాలనుకుంటున్నాను. మా యానివర్సరీకి మా ఆయన ఇచ్చిన సర్ప్రైజ్. ఒక బ్యూటిఫుల్ ప్లేస్లో మా మ్యారేజ్ డే సెలబ్రేట్ చేసుకున్నాము. ఆ ప్లేస్ గుంటూరు దగ్గర చీరాలలో ఉంది. అదే Ramapuram Beach. ఈ బీచ్కి వెళ్ళేటప్పుడు అన్ని పొలాలే కనిపిస్తాయండి, అంతా గ్రీనరీయే. బీచ్ రోడ్లోకి రాగానే మెల్లిమెల్లిగా గ్రీనరీ కాస్త బ్లూగా మారిపోతున్నట్టు అనిపిస్తుంది. కిలోమీటర్స్ మేర సముద్రం చూస్తూ ఒక 20 కిలోమీటర్స్ ట్రావెల్ చేసి రిసార్ట్ రీచ్ అయ్యాము. మేము రివేరా అనే రిసార్ట్లో దిగాము. అంబియన్స్ చాలా బాగుంది. రిసార్ట్లోనే పిల్లలకి park, play ground, swimming pool, indoor and outdoor games, park games చాలా ఉన్నాయి. ఇక్కడ ఆల్రెడీ ఎవరిదో సంగీత్ ఫంక్షన్ జరిగిందంట. ఎక్కడెక్కడి నుంచో సిటీస్ నుంచి వచ్చి ఇక్కడ small family parties and simple marriage functions చేసుకుంటారంట. సిటీస్కి ఏమాత్రం తగ్గకుండా సూపర్ అంబియన్స్తో వేరియస్ బడ్జెట్స్లో వండర్ఫుల్ రూమ్స్ ఉన్నాయండి. సీ వ్యూ ఉన్న రూమ్స్ కూడా ఉన్నాయి. గుంటూరు నుంచి జస్ట్ 70 కిలోమీటర్స్ దూరంలో ఇంత ప్రశాంతమైన లగ్జూరియస్ ప్లేస్ ఉంది. అది అన్ని పల్లెటూర్ల మధ్యలో. రిసార్ట్లోని చిన్న రెస్టారెంట్ ఉంది. అక్కడే డిన్నర్ చేసి రూమ్స్ చూడడానికి వెళ్ళాము. ఎర్లీ మార్నింగ్ 5కే లేచి బీచ్కి వెళ్దాం అనుకున్నాము. రిసార్ట్ నుంచి బయటికి రాగానే ఎదురుగా బీచ్ అండి. బీచ్ కూడా చాలా నీట్గా, లెస్ క్రౌడ్తో, ఒక గోల్డెన్ శాండ్తో ఉన్న ప్లే గ్రౌండ్లా అనిపించింది. బీచ్లోనే మా యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్నాము. సన్ రైజ్ అయ్యేటప్పుడు నాకైతే ఆ మూమెంట్ మొత్తం ఒక మ్యాజికల్ సీన్తో ఉన్న పెయింటింగ్లా అనిపించింది. చాలా జాయ్ఫుల్గా టైం స్పెండ్ చేశాము. లెస్ క్రౌడ్ ఉంటుంది, చుట్టూ ఎవరు ఉన్నట్టు అనిపించదు. అన్ని బీచెస్లా కాదు, డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. ఇద్దరం కలిసి బీచ్ టైంని ఎలా స్పెండ్ చేసామో ఇండివిజువల్గా స్పేస్ తీసుకొని కూడా బీచ్ని చూస్తూ అండ్ ఎంజాయ్ చేస్తూ అలా ఉండిపోయాము. మా వాడు ఫస్ట్ టైం బీచ్ చూడడం, నవ్వుతూనే ఉన్నాడు, బాగా ఎంజాయ్ చేశాడు. గుంటూరు అండ్ ప్రకాశం డిస్ట్రిక్ట్స్ వాళ్ళు వెకేషన్కి మంచి బీచ్కి వెళ్ళాలనుకుంటే Ramapuram Beach సూట్ చేసుకోవచ్చు. నిజంగా అండి, బిజీ బిజీగా ఉండే ఆ గోవా బీచ్లు, చెన్నై బీచ్లు ఇంత ప్రశాంతతనిస్తాయని నేను అనుకోను. అది కూడా అంత ట్రావెలింగ్ చేసిన తర్వాత ఇక్కడికి వచ్చి చూస్తే మీరే ఒప్పుకుంటారు. Horse riding, bike riding, boat ridings కూడా అవైలబుల్గా ఉన్నాయి. హార్స్ రైడింగ్ అయితే బాగా ఎంజాయ్ చేశారు అమర్ అండ్ బాబు. నాకు కొంచెం భయంగా అనిపించింది. అలా హార్స్ మీద బీచ్లో తిరగడం థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్. రోజంతా కూడా అలానే ఉండిపోవచ్చు. బ్రేక్ఫాస్ట్ టైం అవ్వడంతో ఇంకా మాకు బైక్ అండ్ బోట్ రైడింగ్స్కి వెళ్ళే టైం కూడా లేకుండా ఉంది. మేమున్న రివేరా రిసార్ట్లోనే బ్రేక్ఫాస్ట్ కాంప్లిమెంటరీగా ఇచ్చారు. టాప్ టెర్రస్లో బ్రేక్ఫాస్ట్ సెక్షన్ ఉంటుంది. బీచ్ వ్యూని ఎంజాయ్ చేస్తూ తినచ్చు. కావాల్సిన ఐటమ్స్, డ్రింక్స్ అండ్ సలాడ్స్ మనం ఓన్గా సర్వ్ చేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్ అవ్వగానే రూమ్ చెక్అవుట్ చేసి బయలుదేరిపోయాము.
అందరికీ కొత్త కొత్త ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేయాలని ఉంటుంది. బట్ ప్లీజ్ ఫస్ట్ మనకి దగ్గరలో మన చుట్టూ ఉన్న అందమైన ప్లేసెస్కి వెళ్ళండి. ఎంతో దూరం స్టేట్స్ దాటాల్సిన అవసరం లేదు. తక్కువ టైంలో తక్కువ ఖర్చుతో ఎక్కువ హ్యాపీనెస్ని పొందొచ్చు. First explore your own places around you. See you in next video. Bye.